రేవంత్ రెడ్డి ప్రభుత్వం సినిమా ప్రముఖులను వెంటాడుతుంది అన్నమాట బలంగా వినిపిస్తుంది. తాజాగా అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం, హడావిడిగా అరెస్టు చేసి జైలుకు తరలించడం మీద పెద్ద దుమారమే చెలరేగుతుంది. ప్రత్యక్షంగా సంబంధం లేకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే ఆయన అరెస్టు చేశారు అనే మాట వినిపిస్తుంది. సినిమా రంగం మీద రేవంత్ రెడ్డి పగ పెట్టుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి చాలా కారణాలున్నాయి. సినీ ప్రముఖులను భయపెట్టి దారికి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరోవైపు సినిమాటోగ్రఫీ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. తనకు శుభాకాంక్షలు చెప్పేందుకు సినిమా ప్రముఖులు ఎవరూ రాలేదని బహిరంగంగా అన్నారు. ఆ తర్వాత నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయించారు. అప్పట్లో కొంతమంది సినీ ప్రముఖులు సీఎం రేవంత్ను కలిసేందుకు ప్రయత్నించినప్పటికీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. నాగార్జున కుటుంబంపై మరో మంత్రి కొండా సురేఖ అసభ్యంగా మాట్లాడడం వంటి పరిణామాలు జరిగాయి. కొండా సురేఖపై సినీ ప్రముఖులంతా ముక్తకంఠంతో నిప్పులు చెరిగారు. మరోవైపు మోహన్ బాబు ఎపిసోడ్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడుగా వెళ్ళింది అన్నమాట వినిపిస్తుంది. కేసును కామప్ చేసుకోవడం కోసం సినిమా పెద్దలు ప్రయత్నం చేసినప్పటికీ రేవంత్ సర్కార్ అవకాశం ఇవ్వలేదు అని తెలుస్తోంది. దీంతో రేవంత్ కు కక్ష మరింత పెరిగిందని, అందులో భాగంగానే అల్లు అర్జున్ అరెస్ట్ అన్న విమర్శలు వస్తున్నాయి. అల్లు అర్జున్ మాత్రం డీసెంట్ గా కోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్నారు. జైలు బయట కూడా హుందాగా మాట్లాడి గౌరవాన్ని పెంచుకున్నారు.